Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయోమి ఆమె భర్త ఇద్దరు కుమారులతో ఏ దేశానికి వెళ్ళి కాపురం ఉన్నారు? ఆప్షన్ ఏ మోయాబు దేశానికి, ఆప్షన్ బి ఇశ్రాయేలు దేశానికి, ఆప్షన్ సి అరేబియా దేశానికి, ఆప్షన్ డి ఈజిప్టు దేశానికి. సరి అయిన జవాబు మోయాబు దేశానికి. న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. ఇది రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనములలో వ్రాయబడి ఉన్నది.
నేను నీకు క్షేమము కలుగజేసెదను. లేవ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనం. Have a nice day.